ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దసరా పండుగ అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. నవరాత్రులు అనేవి చేస్తుంటాము. దసరా పండుగ అనేటువంటిది పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం ఏమిటి అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది నాన్న. సో ఈ దసరా పండుగ అనేటువంటిది చెడుపై మంచి సాధించినటువంటిది విజయానికి ప్రతీక ఈ దసరా పండుగ. ఇది రావణ సంహారంతో పాటు మహిషాసుర మర్దనం, పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై పెట్టి విజయదశమి నాడు తిరిగి తీసుకోవటంపై పురాణ గాథలను సూచిస్తుంది. ఈ పండుగ నవరాత్రులు లేదా శరన్నవరాత్రులతో ప్రారంభమై 10వ రోజు విజయదశమి పండుగని మనం చాలా చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఈ దసరా పండుగ అనేటువంటిది, దసరా అంటే దశ అంటే 10, మరియు హర అంటే నశింపజేసేటువంటిది. అంటే దీని నుండి అది ఆ పదము అనేటువంటిది ఉద్భవించింది. ఇది రావణుడిని ఓడించిన శ్రీరాముడి విజయాన్ని సూచిస్తుంది. దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి విజయం సాధించడాన్ని కూడా ఇది సూచిస్తుంది. శరన్నవరాత్రులు పండుగ ముందు 9 రోజులు జగన్మాతను పార్వతి, లక్ష్మి, సరస్వతి రూపాల్లో పూజిస్తాము. 10వ రోజు విజయదశమి తోటి ఈ పూజలు అనేటువంటివన్నీ కూడా ముగిస్తాయి. దసరా పండుగ ఆధ్యాత్మిక శక్తిని పెంచే ఒక సాధనంగా భావిస్తారు. రామాయణం ప్రకారంగా అంటే పురాణ గాథల్ని గనక మనం పరిశీలిస్తే సీతను అపహరించిన రావణుడిని శ్రీరాముడు తన సోదరుడు లక్ష్మణుడు, హనుమంతుడి సహాయంతో ఓడించి సీతను రక్షించిన రోజు ఈ రోజు. మహిషాసుర మర్దనం, ఇది దుర్గామాత రాక్షసుడైనటువంటి మహిషాసురుడిని వధించి ప్రజలను రక్షించినటువంటి రోజు ఈ రోజు. పాండవుల యొక్క విజయము. అరణ్యవాసం ముగించుకొని పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు పైన పెట్టి విజయదశమి నాడు వాటిని తిరిగి తీసుకొని ఆ సందర్భాన్ని కూడా మనకి ఈ పండుగ అనేటువంటిది గుర్తు చేస్తుంది. వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని మనము ఈ దసరా పండుగ అన్నటువంటి ఈ వేడుకని అంత ఘనంగా చేయటము అనేటువంటిది జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరము దసరా పండుగ అనేటువంటిది అందువలన ఇంత ఘనంగా వైభవంగా మనం జరుపుకుంటున్నాము.